ఎన్టీఆర్ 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించాల్సిందిగా అందరినీ ఒక నిమిషం నిలబడి.
ఈ సేవలను విస్తరించడం జరుగుతుంది. పారదర్శకతే పునాదిగా విభిన్న కార్యక్రమాల ద్వారా లక్షల మందికి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఉచిత విద్యను అందిస్తుంది. ఎన్ యాప్ ను అందుబాటులోకి తెచ్చింది. న్యూట్రిఫుడ్ అనేది ఒక ఆరోగ్య అభివృద్ధి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో బరువు తగ్గడం, పెరగడం, డయాలసిస్, కొలెస్ట్రాల్ మరియు రక్తపోటు నియంత్రణ.
మీ అందరికీ తెలుసు, ఇవాళ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి. ఆయన ఎప్పుడు నందమూరి తారక రామారావు గారు అంటే మనకి గుర్తుకొచ్చేది క్రమశిక్షణ, ప్రజల మనిషి అని. ఆయన ఎప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నమ్మిన వ్యక్తి. అట్లానే ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఆయన సిద్ధాంతాలు మేము పాటిస్తున్నాం. ప్రతి సంవత్సరం జనవరి పద్దెనిమిదిన మేము blood donation drive, legendary blood donation drive నిర్మిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ ఎత్తుగా మేము నిర్మిస్తున్నాం. ట్రస్ట్ మీరందరూ ముందుకొచ్చి బ్లడ్ డొనేట్ చేయాలని నేను కోరుతున్నాను. మీ అందరికీ తెలుసు, రక్తదానం మహాదానం. మీరు దానం చేసే ప్రతి రక్తపు బిందు లక్షలాది మందిలో జీవితాల్లో వెలుగు, సంతోషం ఇస్తుంది. మేము ట్రస్ట్ ఒకటి బ్లడే కాదు, మేము ఎడ్యుకేషన్, హెల్త్ క్యాంప్స్, థాలసీమియా పిల్లలు కూడా మేము ఉచితంగా we give free health, what you say that, transfusion, blood transfusion we give for the thalassemia children. So ఇట్లా ఈ ట్రస్ట్ కి దాతలకు కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you అండి.